దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 22 అధ్యాయం 21 వచనం. నీ క్షేమ కాలములలో నీతో మాట్లాడితిని కానీ నేను విననని నీవంటివి. నా మాట వినకపోవుటే నీ బాల్యము నుండి నీకు వాడుక. చూడండి, మీరు మీ బాల్యదినము నుండి ఇప్పటి వరకు కూడా మీ కోరిక చొప్పున, మీ ఇష్టము చొప్పున ప్రవర్తిస్తూ మీకు నచ్చినట్టుగా జీవిస్తూ ఉండొచ్చు. మరి మీ యొక్క క్షేమ కాలంలో మీతో, మీ కుటుంబంతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట వినకుండా, లోబడకుండా మీరుంటున్నారేమో. మీ యొక్క లేత వయస్సు, నడిప్రాయము, వృద్ధాప్యము మరి గడిచిపోతున్నప్పటికీ కూడా ఇంకా మీ హృదయంలో దేవునికి చోటు ఇవ్వకుండా ఇంకనూ కూడా లోకానికి లోబడి దేవునికి వేరే జీవిస్తూ ఉంటూ ఉన్నారేమో. అయితే దేవుని యొక్క మాట నీవు వినినట్టయితే నీకు మేలు కలుగుతుంది. దేవుని యొక్క మాటకి లోబడి నువ్వు జీవించినప్పుడు దేవుడు నీ యొక్క సమస్త విషయములయందు నీకు క్షేమాన్ని, నెమ్మదిని కలుగజేస్తారు. తర్వాత ఆయన రాజ్యానికి నిన్ను గొప్ప వారసునిగా సిద్ధపరిచి ఆయన రాజ్యములో ఆయనతో పాటు కూడా నివసించే ఆ యొక్క గొప్ప కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటే బిడ్డల్ని మీ రక్తముతో కడిగి పవిత్రపరచండి. వారిని, వారి కుటుంబాల్ని రక్షించండి. నీ మాట వినకుండా ఏదైతే వారిని అడ్డగిస్తుందో అది వాళ్ళ నుంచి తొలగించండి. నీ మాటకు లోబడే స్వభావాన్ని యేసు నామములో వారికి ఇవ్వండి. వారిని, వారి కుటుంబాన్ని దినమంతా కంచెవేసి కాపాడండి. అయ్యా నాయన ప్రభ, నీ బిడ్డలకు మీరే మంచి పోషణ దయచేయండి ప్రభ. ప్రతి ఇరుకుల ఇబ్బందులు తీసివేసి సర్వసమృద్ధితో వారిని, వారి కుటుంబాన్ని అయ్యా మీరు ఆశీర్వదించండి. అన్ని విషయంలో వారికి తోడయుండి నడిపించమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.